హాయ్ హలో అండి, subscribe to my channel. ఈరోజు నేను శనగిత్తనాలు గోంగూర చట్నీ చేస్తున్నాను. అందుకు శనగిత్తనాలు అంతా బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నా. చూడండి, నేనైతే గోంగూర బాగా కడిగి ఇట్లా పెట్టుకున్నాను. అలాగే రెండంటే రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. ఎందుకంటే టమాటాలు వేయడం వల్ల ఎక్కువ పుల్లగా ఉంటుందని. గోంగూర ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కదా, టమాటాలు వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ బాగుంటుందని నేనైతే రెండు టమాటాలు వేసుకుంటున్నాను. చూడండి, మీరు ఇందులోకి పచ్చిమిరపకాయలు కావాలంటే పచ్చిమిరపకాయలు, అలాగే ఎండుమిరపకాయలు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే గోంగూర మొత్తం ఉడకపెట్టుకుంటున్నాను. అలాగే చూడండి, ఒక పెద్ద ఎర్రగడ్డ ఒప్పులొప్పులుగా కట్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఒక పెద్ద ఎర్రగడ్డ ముక్కలు ముక్కలు కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఎర్రగడ్డ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మొత్తం చట్నీ అంతా మెదిగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. మిక్సీలో శనగిత్తనాలు వేసుకున్నాను. అలాగే ఉప్పు వేసుకుంటున్నాను, రాళ్ళుప్పు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి గోంగూర ఉడికిపోయింది. పచ్చిమిరపకాయలు, శనగిత్తనాలు, ఉప్పు చూడండి నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది కొద్దిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టమాటాలు, గోంగూర వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, శనగిత్తనాలు, ఉప్పు. ఇందులో టమాటాలు, గోంగూర వేసుకుంటున్నాను. టమాటాలు, గోంగూర వేసుకున్నాను. చూడండి, గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేసాను అలా చేయండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు గోంగూర తినని వాళ్ళు కూడా చాలా బాగా టేస్టీగా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.